దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఈ మధ్యనే 19వ తారీఖు నాడు రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిసిసి అధ్యక్షుల వారి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ నెల 24వ తారీఖు అంటే రేపటి వరకు అన్ని జిల్లాలలో జిల్లా స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని పార్టీ నిర్ణయం మేరకు ఇవాళ జిల్లా స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాము. దీని తర్వాత నెక్స్ట్ లెవెల్ మండల స్థాయి సన్నాహక సమావేశాలు ఉగాది రంజాన్ లోపు 28వ తారీఖు లోపు మండల స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అన్ని మండలాలలో అలానే మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న వార్డులలో ఈ కార్యక్రమానికి సంబంధించి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాము. ఆ సమావేశాలకి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు వెళ్ళి ఆ సమావేశాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎందుకు అనే ఆలోచన వచ్చినప్పుడు మూడు ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇవాళ మూడు ముఖ్యమైనటువంటి ఘట్టాలని మనము ప్రాధాన్యతలోకి తీసుకోవాలి. ఒకటి, మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోబడి 100 సంవత్సరాలైంది. 1925వ సంవత్సరంలో అంటే 100 సంవత్సరాల క్రితం కర్ణాటక బెల్గాంలో జరిగినటువంటి ఏఐసిసి సమావేశంలో దేశవ్యాప్తంగా అటెండ్ అయినటువంటి ఏఐసిసి ప్రతినిధులందరూ మహాత్మా గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు బెల్గాం 1925లో. మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులై 100 సంవత్సరాలైన సందర్భంగా మహాత్మా గాంధీ గారి సేవలను, మహాత్మా గాంధీ గారి విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది మొదటి ఘట్టం, గాంధీ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ అయి 100 సంవత్సరాలు అవ్వడం. రెండవది, మనము భగవద్గీత, బైబిల్, ఖురాన్తో సమానంగా భావించే మన దేశ రాజ్యాంగం అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని మనము 1950 జనవరి 26 నాడు అమల్లోకి రావడం జరిగింది రాజ్యాంగం. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయినది రెండవ ఘట్టం. కాబట్టి రాజ్యాంగాన్ని మనం దేశంలో అమలు పరుచుకొని 75 సంవత్సరాలైన సందర్భంగా రాజ్యాంగ విలువలని ప్రజలకి తెలియజేయాలి. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళందరూ కూడా రాజ్యాంగ విలువలని ఏ విధంగా తుంగలోకి తొక్కుతున్నారనేది ప్రజల్లోకి తెలియజేయాలి అని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇది రెండవ ఘట్టం. మూడవది, మన దేశానికి రాజ్యాంగాన్ని అందించి దేశ సమానత్వానికి, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన రాజ్యాంగ రూపకల్పి అంబేద్కర్ గారిని మనం ఎవ్వరం కూడా ఊహించని విధంగా దేశ హోంశాఖ మంత్రి స్వయంగా పార్లమెంట్లో అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానపరిచిండ్రో దేశ ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. అమిత్ షా అంబేద్కర్ గారిని అత్యంత హీనంగా అవమానపరిస్తే దేశ ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీతో పాటు దేశ ప్రజలందరూ కూడా, ప్రజాస్వామ్య ప్రేమికులందరూ కూడా అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తే అమిత్ షా రాజీనామా చేయలేదు. అమిత్ షా తను రాజీనామా చేయకపోతే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది ప్రధానమంత్రిని, మీ అమిత్ షా అంబేద్కర్ గారి గురించి చెడుగా మాట్లాడినరు, మీరే ఆయనను తొలగించాలి మీ మంత్రివర్గంలో నుంచి అంటే నరేంద్ర మోడీ అమిత్ షాని తొలగించకపోగా అమిత్ షాని వెనుకేసుకొచ్చినటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఇక ప్రధానమంత్రితో కూడా అయితలేదని కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని చేసి ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్తో పాటు మీకు అందరు కూడా తెలుసు, ఆనాడు మహబూబ్ నగర్లో కూడా డిసిసి అధ్యక్షులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా డిసిసి ఆఫీస్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు అంబేద్కర్ సన్మాన్ మార్చ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతికి మీరు ఇది పంపించండి అని కలెక్టర్ గారికి ఇస్తూ రాష్ట్రపతిని కోరినాము, మీరు అమిత్ షాని కేంద్ర కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని రాష్ట్రపతి గారిని కోరడం జరిగింది. దేశవ్యాప్తంగా అన్ని డీసీసీలో కార్యక్రమం చేసినాం. సో అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షాని పైన చర్యలు తీసుకోవాలని, ఆ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలకి తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది మూడవ, ఎందుకంటే పార్లమెంట్లో స్వయంగా హోంశాఖ మంత్రే రాజ్యాంగం రూపకల్పన చేసిన అంబేద్కర్ గారిని విమర్శించడం అనేది అది చరిత్రలో ఎప్పుడు కూడా ఏదైతే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము ఆ హేయంగా మాట్లాడినటువంటి వ్యక్తిని క్షమించరానటువంటి ఘట్టం అది. ఇది మూడవది. మహాత్మా గాంధీ, అంబేద్కర్, రాజ్యాంగం, ఈ మూడింటిని కూడా, ఈ మూడు విషయాలను కూడా, ఆ సిద్ధాంతాలని, అంబేద్కర్, మహాత్మా గాంధీ సిద్ధాంతాలను దేశ ప్రజలకు తెలియజేయాలి, రాజ్యాంగ విలువలని కాపాడాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి కార్యక్రమమే ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్. ఇది సంవత్సర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. దీంట్లో భాగంగానే మొన్న బెల్గాంలో జరిగినటువంటి CWC సమావేశం దీంట్లో భాగమే. బెల్గాంలో జరిగినటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పెద్ద సమావేశం జరిగింది బెల్గాంలో. మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు సమావేశానికి రావడం, అది ఈ కార్యక్రమంలో భాగంగానే. తర్వాత మధ్యప్రదేశ్లో ఇండోర్కి దగ్గర ఉండే మావ్ అనే పట్టణం, అంబేద్కర్ గారు అసలు జన్మించింది మావ్ పట్టణంలో. అంబేద్కర్ గారు జన్మస్థలమైనటువంటి మావ్ పట్టణంలో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ సమావేశాన్ని మల్లికార్జున్ ఖార్గే గారి అధ్యక్షతన రాహుల్ గాంధీ గారి సమక్షంలో అక్కడ మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేసుకున్నాం. అది ఈ కార్యక్రమంలో భాగంగానే. రేపు అహ్మదాబాద్లో ఏప్రిల్ 8, 9వ తారీఖు నాడు, 8వ తారీఖు నాడు CWC సమావేశం, 9వ తారీఖు నాడు AICC సమావేశం జరుగుతుంది. అది కూడా ఈ కార్యక్రమంలో భాగమే. ఈ కార్యక్రమంలో భాగంగానే ఒక సంవత్సరం పొడవునా దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని పాదయాత్ర రూపంలో ప్రతి గ్రామాన్ని సందర్శించాలని రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర, ఈ పాదయాత్రలో భాగంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి మహాత్మా గాంధీ, అంబేద్కర్, మన రాజ్యాంగ విలువలని ప్రతి గడపకు తీసుకెళ్లే కార్యక్రమమే జై బాపు ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకి సంబంధించినటువంటి సన్నాహక సమావేశం ఇవాళ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఉగాది, రంజాన్ లోపు మండల స్థాయిలో ఏర్పాటు చేసుకుంటాము. సన్నాహక సమావేశాలు అయిపోయిన తర్వాత ఏప్రిల్ 2వ తారీఖు నుంచి ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ప్రారంభించి ప్రతి ఉదయం రెండు గ్రామాలు, ప్రతి సాయంత్రం రెండు గ్రామాలు, రోజు నాలుగు గ్రామాల చొప్పున ప్రతి గ్రామంలో పాదయాత్ర చేస్తూ రిలే పద్ధతిన ఈ పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో భాగంగా ప్రతి గడపని సందర్శిస్తూ ప్రతి ఇంటికి ఈ ముగ్గురు మహాత్మా గాంధీ కానీ, అంబేద్కర్ గారు, తర్వాత రాజ్యాంగం విలువని ప్రతి పౌరునికి తెలియజేస్తూ, అలానే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి ముఖ్యమైనటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను కూడా ప్రజలకు వివరించే కార్యక్రమం ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా చేపట్టడం జరుగుతుంది. ఆ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో పాదయాత్ర పూర్తయిన తర్వాత మండల స్థాయిలో మండల కేంద్రంలో కానీ, ఆ మండలంలో ఉండేటువంటి ఏదైనా పెద్ద గ్రామ పంచాయతీలో కానీ ఆ మండల ముగింపు సమావేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ మండల ముగింపు సమావేశం మండల స్థాయిలో ఏర్పాటు చేసుకుంటాం. దీంట్లో భాగంగా ప్రతి గ్రామంలో ఈ పాదయాత్ర చేస్తున్న సందర్భంగా అక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రాజ్యాంగ ప్రేమికులు, మహాత్మా గాంధీ, అంబేద్కర్ విలువలని కాపాడాలనుకునేటువంటి పౌరులందరితో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రతిజ్ఞ ఒకటి గ్రామంలో, ప్రతి గ్రామంలో ఈ ప్రతిజ్ఞ చేపట్టడం కూడా జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమము. కాబట్టి ఇందాక జరిగిన డిసిసి సమావేశంలో నేను గౌరవ శాసనసభ్యులని, బ్లాక్ అధ్యక్షులని, మండలాధ్యక్షులని, ఇతర కాంగ్రెస్ నాయకులందరినీ కూడా డిసిసి అధ్యక్షుల వారి ద్వారా, నేను కూడా పిసిసి అధ్యక్షుల వారి తరపున డిసిసి అధ్యక్షుల వారి ద్వారా కోరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం కోసం మనందరం కూడా సర్వశక్తులు ఒడ్డి మనం పనిచేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.